గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి ఆగస్టు మాసంలో అన్ని విధాలా అనుకూలంగా ఉంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి కోర్టు కేసులన్నింటిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. జీవితంలో గొప్ప స్థానాన్ని అధిరోహించేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి మొండి బాకీలన్నీ కూడా కొంతమేర వసూలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కలిసి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి, పిల్లల వివాహం గురించి, పిల్లల చదువుల గురించి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది. దానికి తగ్గటువంటి ఆర్థికాన్ని ఎట్లా ఏర్పరచుకోవాలనేటువంటి ఆలోచనలు కూడా ఉంటారు. అలాగే కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ముందుకు సాగుతారు. కుటుంబంలో అందరూ కూడా మీకు సహకరిస్తారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా మీ పిల్లలకి ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలను అందిస్తారు. మంచి వాహనాలు, ఎలక్ట్రిక్ కార్లు, విలువైనటువంటి కార్లు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మధ్యవర్తులు మీకు మంచి సహాయ సహకారాలను అందిస్తారు. జీవిత భాగస్వామి కొంత అనారోగ్యం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండండి ఈ మాసంలో మధ్యంతరంలో. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మంచి లాభాలను పొందగలుగుతారు. విద్యార్థులకు అన్ని విధాలుగా బాగుంది. అయితే విద్యార్థులు చెడు స్నేహాల వలన కొన్ని వ్యసనాలకి బానిస అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండండి. మీరు మీ యొక్క గోల్కి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా గోల్ కొడతారు. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ ప్రయత్నాల్లో మీ అర్హత తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇప్పుడు గట్టిగా ప్రయత్నం చేసుకున్నట్టయితే స్త్రీలకు మంచి భర్త దొరికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పురుషులకు మంచి భార్య అంటే ఉద్యోగస్తులైనటువంటి భార్య కావాలనుకున్న వారికి మంచి ఉద్యోగస్తురాలైనటువంటి భార్య కూడా దొరికేటువంటి మంచి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, అంటే పెద్ద పెద్ద కంపెనీల్లో మీ యొక్క అనుభవాన్ని బట్టి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తప్పకుండా వాటిని వినియోగించుకోండి. తప్పకుండా ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు. అలాగే క్రీడారంగంలో ఉన్న వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అయినా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అందరూ మీకు సహకరిస్తారు. తోటి ఉద్యోగులు కూడా మీకు సహకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో మీ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి ప్రదేశాలకు బదిలీ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి అధికారులు మీకు తప్పకుండా సహకరిస్తారు. మీ మంచితనం మీకు అండగా నిలబడుతుంది. అలాగే వ్యాపారాలు చేసేవారికి మంచి వ్యాపారంలో మంచి లాభదాయకంగా ఉంటుంది. మంచి లాభాలు పొందగలుగుతారు. ఇంకా భాగస్వాములతో వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. వారితో కలిసి ఇంకా కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనుకుంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలతోటి కొత్త వ్యాపారాలను కూడా పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకు మంచి క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు కూడా వస్తాయి. గట్టి ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా మీ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అనుకున్న వారికి తప్పకుండా మీ ప్రయత్నం వల్ల ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది కలిగినప్పటికీ బంధువులు, మిత్రులు మీకు సహాయం చేస్తారు. ఆర్థిక పరంగా మీరు విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితులు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే విదేశాల్లో చదువుకోవాలి అనేటువంటి విద్యార్థులకు తప్పకుండా మంచి సీట్లు వస్తాయి, వీసాలు వస్తాయి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా కొంత సహాయ సహకారాలు అందుతాయి. అలాగే మహిళా మండలి వాళ్ళకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు, తర్వాత మీరు చేసినటువంటి సంఘ సేవకి మీకు అవార్డులు ఇచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. అయినా సరే గట్టి ప్రయత్నం చేసుకోండి. ఈ నెల చివరిలో మీకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమికుల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలతో తప్పకుండా వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు మీరు అమ్మవారి ఆలయంలో, దుర్గామాత ఆలయంలో దీపారాధన చేసుకోండి ఆవు నెయ్యితోటి. అలాగే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, గాయత్రి మాత దర్శనం చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు సమర్పించుకోండి. తప్పకుండా ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది, వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా, మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, జ్ఞానేత్రం, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బంది నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్ప దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్ర అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.